హాయ్ ఎవ్రీవన్, ఏంటి చిన్న చిన్న బట్టలు, పిల్లల బట్టలు చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? అవునండి, నేనైతే ఇలా చిన్న పని మీద బయటకు వచ్చాను. అమ్మతో కలిసి gudivada వచ్చాము. ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి తిరువూరు కాటన్ మేళాకైతే వచ్చామండి మా అమ్మ నేను కలిసి. ఎండలో బాగా తిరిగి చిన్న చిన్న పనులు చూసుకొని వచ్చేసరికి కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించి పక్కనే బత్తాయి జ్యూస్ కనిపించింది. సరే అని చెప్పి తాగుదామా అని చెప్పి అనుకుంటే అమ్మ తాగనంది. నేనైతే తాగేసాను ఒక గ్లాసు. సరే అని చెప్పి తర్వాత అయిపోయిన తర్వాత లోపలికైతే వెళ్ళాము. లేడీస్ బ్యాగ్స్ అండి, చాలా బాగున్నాయి. చున్నీలు కూడా ఇక్కడ రకరకాల చున్నీలు ఉన్నాయి. డోర్ కర్టన్స్, టవల్స్, ఇక్కడ ఏ ఐటమ్ అయినా సరే 180 రూపీస్ మాత్రమే. ఇక్కడ శారీ కలెక్షన్ వచ్చి చాలా బాగుంది. డైలీ వేర్ శారీస్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఎందుకంటే ఇంత చౌకగా ఎక్కడ రావనుకుంటున్నా నేనైతే మాత్రం. ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి 200 నుంచి ఉన్నాయి శారీస్. శారీని బట్టి ఉందండి rate. Silk saris, cotton saris, శారీస్లో చాలా రకాలు ఉన్నాయి కదా, ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. పార్టీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి డైలీ వేర్తో పాటు. ఇదిగోండి, ఈ శారీ అయితే బాగుంది. మీలో ఎవరైనా అనుకోవచ్చు ఇక్కడ ఏ ఐటమ్ అయినా 180 అని చెప్పారు, మళ్ళీ శారీస్ ఏంటి ఇలా చెప్తున్నారా అని. అవునండి, శారీస్ అయితే కొంచెం అమౌంట్ ఎక్కువే కదా, శారీని బట్టి రేట్ ఉంటుంది కదా. సో ఇక్కడ చాలా రకరకాల శారీస్ అయితే ఉన్నాయి. అలాగే నైటీస్ కూడా ఉన్నాయి. Cotton nighties, silk nighties, rubber cloth nighties కూడా ఉన్నాయి. నేనైతే అలాగే పిలుస్తాను. నైటీస్ మాత్రం 180 రూపీస్. కానీ శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి, డైలీ వేర్ మాత్రం. ఇక్కడ శారీస్ మాత్రం నాకైతే బాగా నచ్చాయి. మా అమ్మని తీసుకోమంటే నాకు వద్దు అంది. అలాగే ఇటు పక్కన కూడా చూడండి, చెప్పులు కూడా ఉన్నాయి. డైలీ వేర్ వేసుకోవడానికి చక్కగా యూజ్ చేసుకోవచ్చు మనం అయితే.
180 రూపీస్కి ఏమొస్తాయండి? మనం ఇలా స్కూటీలో కానీ బైక్లో కానీ ఆయిల్ కొట్టించుకుంటాము, అది వెంటనే అయిపోతుంది. ఏదైనా గుర్తుగా వస్తువు కానీ బట్టలు కానీ కొనుక్కొని దాచుకున్నామంటే ఒక గుర్తుగా ఉంటాయి కదా. అలా అని చెప్పేసి ప్రతిసారి కాదు, మనకి మిగిలిన డబ్బుతో ఇలాంటివి ఏమన్నా సేవ్ చేసుకొని ఇలాంటివి కొనుక్కోవచ్చు మనమైతే. అది కూడా మన బడ్జెట్లో చూసుకోవాలి. మనం ఎలాగో రేట్లు ఎక్కువ పెట్టలేని వాళ్ళు నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. టెడ్డీ బేర్స్ కూడా నాకైతే నచ్చేసాయి. టెడ్డీ బేర్స్ తీసుకుందాం అనుకున్నాను. మా ఇంట్లో ఆల్రెడీ 2 ఉన్నాయని చెప్పేసి మా అమ్మ వద్దంది. సరే అని చెప్పేసి కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఇక్కడ నైట్ వేర్ కలెక్షన్ అయితే ఉంది. పటియాలా ప్యాంట్లు అండి. ఇదివరకు పటియాలా ప్యాంట్లు దొరకక షాప్స్ అన్నీ తిరిగేదాన్ని, కానీ ఇప్పుడు అవసరం లేదు. అన్నీ ఇక్కడ చాలా దొరుకుతున్నాయి, చాలా కలర్స్ కూడా ఉన్నాయి. అలాగే చిల్డ్రన్స్ కండి చాలా బాగున్నాయి, మోడల్ మోడల్ అన్నట్టు ఉన్నాయి. మనం ఎలాగో వేసుకోలేకపోయాము. అన్నీ నైట్ వేర్ ఉన్నాయి ఇక్కడ మాత్రం. నైట్ వేర్ చక్కగా లూజ్ లూజ్గా ప్యాంట్లు, లెగ్గింగ్స్ కూడా ఉన్నాయండి. చూడండి, తర్వాత చూపిస్తాను. ప్లాజో ప్యాంట్స్ అండి, ఇప్పుడు ట్రెండ్ కదా అదే. ఇవి కూడా చాలా రకరకాలు ఉన్నాయి. కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఏ డ్రెస్ మీదకైనా సెట్ అవుతాయి.
ఈ సెక్షన్ మొత్తం వచ్చేసి లెగ్గిన్స్ అండి. ఆల్ కలర్స్ అవైలబుల్ అండి ఇక్కడ. అలాగే ఇక్కడ యాంగిల్ లెంత్ లెగ్గిన్స్ కూడా ఉన్నాయి. టాప్స్ కూడా ఉన్నాయి, రకరకాల అంబ్రెల్లా టాప్స్, కట్స్ ఉన్నాయి. చక్కగా కాలేజ్ పిల్లలైతే ఇవి డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ ఉన్న టాప్స్ అయితే XL, XXL, L, M సైజులు అన్నీ ఉన్నాయి. నాకైతే చిన్నపిల్లల బట్టలు, బుడ్డి బుడ్డి బట్టలు, పొట్టి పొట్టి బట్టలు చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే నేను కూడా ఒక చిన్న పిల్లని అయిపోతే బాగుండు. ఎంత చాలా బాగున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి డ్రెస్సులు అయితే మాత్రం. చూడండి గౌన్లు, ఒకటి చూసి ఒకటి చూడలేమన్నట్టున్నాయి. అప్పుడే పుట్టిన బేబీస్ కానీ బేబీ బాయ్స్ కానీ చాలా బాగున్నాయి. ఇక్కడ చిన్న చిన్న గౌన్లు అండి, ఎంత బాగున్నాయో. నాకైతే కళ్ళు సరిపోలేదు ఇవి చూడడానికి మాత్రం. కానీ ఇంతింత పిల్లలు మా ఇంట్లో లేరు కాబట్టి నేనేం తీసుకోలేదు. చూడండి, ఇవన్నీ కిడ్స్ వేర్ మాత్రమే. గౌన్లు అయితే చాలా బాగున్నాయి.
నేనైతే ఈ మేళాకి వచ్చి చాలా ఎంజాయ్ చేశాను. అలాగే ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ మీకు చూపిస్తున్నాను. మీలో ఎవరికైనా ఈ కలెక్షన్ నచ్చితే కనుక ఈ షాప్కి వెళ్ళండి. ఈ సండే కూడా ఓపెన్ చేసి ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, మర్చిపోకండి, ఫాలో చేయండి.